నువ్వు బెదిరిస్తే డబ్బులు ఇచ్చేటనువా? నువ్వు మా ఇంటికాటికి వచ్చి అర్ధ గంట కూర్చొని మా ఇంట్లో నన్ను కాళ్ళ వేల చేతిలో పట్టుకొని బంగపోయి రాయా నా పక్కన నిలబడదు ఇండిపెండెంట్గా, నీకు గెలిపించుకుంటాను, 30 లక్షలు 40 లక్షలు కానీ ఖర్చు అయింది నేను గెలిపించుకుంటాను, మున్సిపల్ వైస్ చైర్మన్ ఇస్తాను అని హామీ ఇచ్చింది నువ్వు కాదా? నేనా? నువ్వు మా ఇంటికాడికి వచ్చి అడుక్కున్నావయ్యా నువ్వు? చెప్పు, అడగలేదా? అడుక్కోలేదా? అడుక్కొని ఏం చేసినావు? మళ్ళీ నమ్మించి పొద్దున్నే నామినేషన్ విత్డ్రా రోజు ఇంటికాడికి పిలిపించి కూర్చోబెట్టుకొని కంటెస్ట్ చేపిస్తా అని చెప్పేసి లాస్ట్కు నువ్వు చెప్పక ఇంకా నీ అవసరం లేదు వెళ్ళిపోమని చివరి మినిట్లో చెప్పినావు. చివరి మినిట్లో అది నువ్వు చెప్పలేక నీ మగం చెల్లక నీ కొడుకుతో చెప్పించినావు. ఏమని చెప్పినావు? ఆ వార్డు మేము వదిలేస్తున్నాం లేనా, ఆ వార్డు పోటీ చేయడం లేదు, ఆ వార్డు ఇప్పుడు ఆల్రెడీ 2 ఇనానిమస్ అయినాయి కదా, ఇది మూడోది, ఇది కూడా ఇనానిమస్గా మేము వదిలేస్తున్నాంలే అని మీ కొడుకుతో పచ్చి అబద్ధాలు చెప్పించినావు. నువ్వు పచ్చి మోసేవాడు, నీ కొడుకు పచ్చి అబద్ధాల కోరు. ఇద్దరు మీరు చేసినారు. మళ్ళీ ఏం చేసినావు? కాకర్ల రంగనాథ్ అన్నకు ఫోన్ చేసి బరిలో నేను ఇంకా బరిలో ఉండాలని డిసైడ్ అయినా, బరిలో ఉంటే మళ్ళీ ఓట్లు చీలుతాయి, ఎందుకు ఇబ్బంది, అది కమ్మ సామాజిక వర్గం వార్డు కదా, ఏదో ఎవరికైనా ఇద్దరికి ఇబ్బంది పడతావు అని చెప్పి రంగనాథ్ అన్నకు చెప్తే, అప్పుడు రంగనాథ్ అన్నకు ఎందుకంటే ఎందుకు రమేష్ నాయుడు పార్టీకి చెడ్డ అవుతావు, ఇన్నాళ్ళు పనిచేసినావు అని పెద్దారెడ్డి అన్న ఇద్దరు కలిసి చెప్పి చెరుకూరి వెంకటరమణకు కమ్మ కార్పొరేషన్ ఇవ్వాలని పెట్టుకున్నారు కదా, అది నీకు ఇస్తాంలే, నువ్వు ఉండు, మున్సిపాలిటీ ఎందుకు, ఎవరికి ఎందుకు పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తావు, ఇక నిలబడితే నువ్వేం గెలిచేది లేదు, ఏం లేదు, ఇండిపెండెంట్ కాబట్టి అని చెప్పడంతో నేను విత్డ్రా చేసుకున్నా. బెదిరించిన అంట, అదేదో ఇచ్చినా 15 లక్షలు ఇచ్చా అని చెప్పినావు కదా, ఏదో మీ ప్రత్యక్ష సాక్షులకు ఇచ్చినావేమో వాళ్ళు తెప్పించుకో అడుగునాయన అని ఇక మేము విమర్శిస్తే ఇంకా నీ చాలా ఉన్నాయి నీ గురించి చెప్పాలంటే, దండే ఉన్నాయి నీ గురించి చెప్తే నువ్వు బతికినంతకాలం చెప్పినా కానీ నీ గురించి అయిపోదు, చాలా ఉన్నాయి చెప్తా పోతే. ఎంపీతో ఏదో తీసుకున్నారు, ఎంపీతో డబ్బులు ఏదో చేసుకున్నారు అది ఇది అని, ఎంపీకి నాకు బ్రోకర్ నువ్వే కదా, నువ్వేమైనా తీసుకున్నావు 10 లక్షలు, నువ్వే బ్రోకర్గా వ్యవహరించింది నువ్వే కదా. మళ్ళీ తర్వాత పార్టీలోకి రమ్మని ఏదో నానా రకాలుగా ప్రయత్నాలు చేసినావు, అయినా మళ్ళీ తర్వాత కాదని మళ్ళీ విత్డ్రా చేసుకో, నేను వస్తే ఏమైనా చేస్తా అని చెప్పలేదా నువ్వు ఫోన్ చేసి? తర్వాత నేను విత్డ్రా చేసుకోకుంటే కనీసం గుర్తుని మార్చుకొని బెదిరించలేదా నువ్వు? గుర్తు మార్చుకొని బెదిరించలేదా? అన్ని రకాలుగా నువ్వే చేసేది నాయనా, మేమేం చేయము. యాటికని నీ యొక్క అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు భరిస్తూ ఇంకా ఉండలేము. 4 దశాబ్దాలు అయింది. చూసా ఊరికే ఇట్లా ప్రశ్నించకుండా కనీసం ప్రశ్న అయినా లేకపోతే కన్నా నువ్వేమన్నా యుద్ధాలు చేసేమన్నా గెలిచినావు తాడిపత్రిని? కాదు కదా. ఇంకోటి లేకపోతే కన్నా ఉత్తర కొరియాలో కిమ్ జాన్ ఉన్ ఉన్నాడు కదా అధ్యక్షుడు, వాళ్ళ ఆయన అట్లా ఏమన్నా వారసత్వంగా నీ నియంత్రితంగా ఏమన్నా నీకేమన్నా వస్తుందా తాడిపత్రి? చెప్పదనా? లేదు. ప్రజలంతా ఓట్లేసింటే ప్రజాస్వామ్యబద్ధంగా నాకే కాదు సామాన్యమైన పౌరునికి కూడా ప్రశ్నించే అధికారం ఉందా ప్రజాస్వామ్యంలో? కాదని చెప్పు. ప్రశ్నిస్తే అంత ఫ్రస్ట్రేషను, అంత వ్యక్తిగత దాడులు, అంత దూషణలా? ఏంటి నీది రాజకీయం? చూస్తా ఇంకా నీ ఆటలు సెలవు నాయన, ఇంకా అయిపోయింది నీ పరిస్థితి. మొన్న కూడా మున్సిపాలిటీ అయిపోయినది. కాకపోతే ఈ వైఎస్ఆర్సీపీలో కరెక్ట్గా లేక ఆయన పెద్దారెడ్డి గారు సరిగా కార్యకర్తలను, నాయకులను అలాంటి వాళ్ళందరినీ గుర్తించకపోవడంతో మున్సిపాలిటీ నీకు రావడం జరిగింది ఆయన. అదే నేను చెప్పిన సజ్జలన్నకు కూడా చెప్పిన, ఆ పొద్దు రిపోర్ట్ ఇచ్చిన అన్న, రమేష్ రెడ్డి అన్నకు చైర్మన్గా ఇస్తే మనం 28 సీట్లతో గెలుస్తాము, లేదంటే కాదు కూడా అని ఇట్లా మొండిగా పోతే 23 సీట్లు టీడీపీ గెలిచే అవకాశం ఉంది. నేను ఆ పొద్దు రిపోర్ట్ ఇచ్చిన, నువ్వు కూడా నేను నీకు కూడా చెప్పిన విషయం అదే. 3 సీట్లు కొన్ని ఎట్లా పోయినాయి, ఒకటి టాస్ వల్ల పోయింది, ఒకటి మీ వార్డులోనే విరమించుకోకుండా చిరంజీవి వార్డులో మీ టీడీపీ అభ్యర్థి నామినేషన్ ఏజెంట్ కూర్చుంటారని అది విత్డ్రా చేయకుండా అతనికి ఓట్లు పడి అది 25 ఓట్లతో పోయింది. సుంకలంపాలెం ఇట్లా 2-3 పోయినాయి. అంతేగాని కరెక్ట్గా చెప్పిన వచ్చినాయి. ఆ ఒక్క సీటుతోనే నువ్వు మున్సిపల్ చైర్మన్ అయినావు. అది కూడా ఏటో నీ కాదులే, స్టేట్లో అంతా జరుగుతుంది ఇదొకటే. ఎందుకంటే అది కూడా నువ్వు ఏటోనేం కాదు, అది పెద్దారెడ్డి అన్న భార్య రమాదేవి అక్క ఆయక వద్దులే ఉన్నిలే అని ఏదో చెప్పడం, ఆయన వదిలేయడంతో ఆయక వదిలేయడంతో ఉత్తపుణ్యాన్ని, లేకపోతే ఫయాజన్న మున్సిపల్ చైర్మన్ అయ్యేటోడు, నువ్వు అయ్యేటోడు ఏం కాదు నాయనా. అది కూడా అక్క పుణ్యం అది. అది కూడా ఏం నువ్వైతే అని కాదు, నిన్ను ఎవరు గెలిచారు, నిన్ను గెలిపించినదే వైఎస్ఆర్సీపీ వాళ్ళే తాడిపత్రిలో మున్సిపాలిటీకి.